Hi friends, welcome to my channel. ఏం చేస్తారు, ఎలా నడుస్తుంది, ఏంది, ఎలా ఎలా ఉన్నారు?
ఆశల రెక్కలు కట్టుకుని పొట్టను చేతిలో పట్టుకుని వలసల బాటలు కాసుల వేటలు దేశం దాటిన నీకు సలాం.
ఏంటంటే కొత్తగా వచ్చిన ఏంటంటే ఒక మళ్ళీ ఒకటి ఇంకోటి తీసుకొచ్చిన ఏంటంటే మనము రాంగ్ అయితే కొంచెము సేఫ్టీగా అయితే రాండి. డబ్బులు మనము మనం చేస్తాం కదా, ఏంటంటే ఇంటికాంచి రాంగా క్యాష్ మనము మా హైదరాబాద్ అన్న మనము ఎటన్నా దేశం పోతాం కదా, అక్కడ విడిపియకుర్రి.
మండే ఎండలు తట్టుకుని, బాధను గుండెలు కట్టుకుని, చీకటి రాత్రుల రేపటి పూటకు వెలుగులు దాచిన నీకు సలాం.
మనము వేరే కంట్రీకి అక్కడ ఎక్స్చేంజ్లకు వచ్చినాక విడిపియుర్రి. ఎందుకంటే బాగా తక్కువ డబ్బులు ఇస్తారు, మనకు ప్రైజ్ మనీ బాగా తక్కువ ఇస్తారు. మీకు డబ్బులు విడిపియకుర్రి. మన ఇండియా పైసలు తెచ్చుకున్నా, మన ఏ కంట్రీకి పోయినా, దుబాయ్ పోయినా, సౌదీ పోయినా, ఏ కంట్రీకి పోయినా మనం అక్కడనే విడిపించుకోవాలి. ఎయిర్పోర్ట్లలో విడిపియకుర్రి, బాగా తక్కువ రేట్, బాగా తక్కువ పైసలు ఇస్తారు. కొంచెం గమనించుర్రి. ఎయిర్పోర్ట్ల కాడ సిమ్ములు తీసుకోకుర్రి. మన మనం వచ్చిన తర్వాత ఎమిరేట్ మన ఎమిరేట్ సైడ్ వచ్చిన సిమ్ములు తీసుకోర్రి. ఈ జాగ్రత్తలు పాటించుకోర్రి. మళ్ళీ ఇంకోటి రాంగా డబ్బులు తెచ్చుకోర్రి, ఎందుకంటే తర్వాత ప్రాబ్లం జరగకుండా. ఎందుకంటే వేరే లెవెల్ ఇయర్ మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళు, సరేనా? ఈ కాపాడడం కోరుతూ మీ jadiBhaskar.